రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలో మున్సిపల్ నామినేషన్లను ప్రక్రియను కలెక్టర్ గరిమ అగర్వాల్ పరిశీలించారు. నామినేషన్ సెంటర్లలో హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేసినట్లు కలెక్టర్ తెలిపారు. సందేహాలుంటే హెల్ప్ డెస్క్లో నివృత్తి చేసుకోవాలని సూచించారు. మున్సిపాలిటీలో 28 వార్డులకు గాను 10 నామినేషన్ కౌంటర్లు, అలాగే 10 మంది ఆర్ఓలు ఉన్నారని చెప్పారు. ప్రతి ఒక్కరూ ఎన్నికల రూల్స్ పాటించాలని కోరారు.
ఫస్ట్ ఎలక్షన్ నోటీస్ మరియు ward wise electoral roll publish చేయడం జరిగింది. ఇవాళ 10:30 AM నుంచి నామినేషన్ ప్రాసెస్ కూడా స్టార్ట్ ఉంది. ఇవాళ, రేపు, ఎల్లుండి 30th January 5 PM is the last time for filing nomination. అభ్యర్థితో పాటు ఇంకా 2 పర్సన్, టోటల్ 3 పర్సన్ మాత్రమే నామినేషన్ కేంద్రానికి అలౌడ్గా ఉన్నారు. అభ్యర్థి ఆ మున్సిపాలిటీ ఎలక్టోరల్ రోల్లో కంపల్సరీగా రిజిస్టర్డ్ ఉండాలి. అభ్యర్థితో పాటు ప్రపోజర్ ఉండాలి. ఆ ప్రపోజర్ ఆ కన్సర్న్ వార్డులో ఉన్న ఎలక్టోరల్ రోల్లో కంపల్సరీగా రిజిస్టర్డ్గా ఉండాలి. వాళ్ళు ఇక్కడ నామినేషన్ ఫామ్తో పాటు వాళ్ళకి ఎఫిడవిట్, క్రిమినల్ యాంటిసిడెంట్ కూడా ఫైల్ చేసుకోవాలి. దీంతో పాటు ఇంకా ఏమేం డాక్యుమెంట్స్ ఉండాలి, అది కొరకు ఇక్కడ ఒక హెల్ప్ డెస్క్ కూడా ఏర్పాటు చేసి జరిగింది. అక్కడ ఉన్న హెల్ప్ డెస్క్ పర్సన్స్ వాళ్ళకి గైడ్ చేస్తూ ఉంటారు. ఇది కొరకు మన వేములవాడ మున్సిపాలిటీలో 28 వార్డ్స్ కొరకు 10 మంది రిటర్నింగ్ ఆఫీసర్లు అపాయింట్ చేయడం జరిగింది. వాళ్ళతో పాటు ఒక ఒక అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్స్, ఏఆర్ఓస్ కూడా ఉన్నారు.